ఉంటాం, ఒకప్పుడు మానవత్వంలోకి ఉంటాం. అంటే మూడు పాత్రలు ఏకకాలం త్రిపాత్రాభినయం చేస్తున్నాం, ద్విపాత్రాభినయం కాదు. వాళ్ళందరూ ఏకపాత్రాభినయాలు ద్విపాత్రాభినయాలు చేస్తే మనం త్రిపాత్రాభినయం చేస్తున్నాం అనమాట. అందుకే మానవుడు అనేది ఈ సమయంలో ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ సత్యం బాట పట్టి దైవత్వాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నా మనము గొప్పవాళ్ళం అని చెప్తున్నారు అన్నమాట మాస్టర్స్. అంటే లో ఫ్రీక్వెన్సీలోకి వచ్చి మనం తెలుసుకోవటం, సంసారంలో ఉండి నిర్వాణం గురించి ఆలోచన చేయటం. బయటికి వెళ్తే ప్రపంచం చూసాం కదా, అన్ని సంక్షోభాలే. ఆ సంక్షోభాలన్నీ ఉన్నా కానీ ఆ సంక్షోభాలన్నింటినీ పక్కన పెట్టి దివ్యత్వం గురించి ఆలోచిస్తూ దివ్య జ్ఞానాన్ని మనం పొందుతూ దివ్య జ్ఞానాన్ని ప్రచారం చేస్తా ఉన్నామంటే మరి ఎంత గొప్ప వాళ్ళు మనందరం, మనకు మనం అభినందన చెప్పుకున్నాం. అందుకే పిరమిడ్ మాస్టర్ అంటే ఒక బుద్ధుడికి, ఒక కృష్ణుడికి, ఒక జీసస్ తక్కువ కాదంటాడు పత్రిజీ. మనకేమో అతిశయోక్తి అనిపించింది, మరీ మరీ ఎక్కువ చెప్పేస్తున్నాడు, వాళ్ళు ఎక్కడా మనం ఎక్కడా అని. ఇక్కడ తెలిసింది, సూక్ష్మంలోకి వచ్చి చూస్తే తెలుస్తుంది. బుద్ధుడిలాగా రాజభోగాలు అనిపించలేదు మనం, కానీ సాధారణ మానవుడిగా పుట్టి, సాధారణ సమస్యలతో పుట్టి, సాధారణ ప్రపంచంలో, ఈ గజిబిజి ప్రపంచంలో రూపాయి కోసమే జీవిస్తూ స్వార్థపూరితంగా జీవిస్తున్నటువంటి ఎట్లా ఉందో తెలుసు కదా. ఇంట్లో మౌడి పిల్లలకే ఇది అవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అనమాట. ఆశ్చర్య అతి ఆశ్చర్యం కలిగింది నాకే అది వినంగానే. ఆరు సంవత్సరాలు ప్రేమించుకున్నారు ఒకళ్ళు. ఆ అబ్బాయికి ఏదో సంబంధం చూస్తున్నారు అన్నారు. చూస్తా ఉంటే, అయ్యో నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నేను ఇంక పెళ్లి చేసుకోను, నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కదా, నేను ఇంక పెళ్లి చేసుకోను, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నీ ఇష్టం అంటే, అయ్యో చచ్చిపోద్దా అని చెప్పేసి ఈయన తల్లిదండ్రులను ఒప్పించి నేను ఆరేళ్ల క్రితం నుంచి, అప్పుడు దా చెప్పలే, పెళ్లి సంబంధం ఆరేళ్ళ నుంచి ప్రేమించుకుంటున్నాం, మీకు చెప్పలేదు, ఇన్నాళ్ళు ఇప్పుడే చెబుతున్నాను, ఇక ఆ అమ్మాయి చచ్చిపోయింది అంటే, లేకపోతే నేను కూడా ఇక ఆ అమ్మాయిని చేసుకోవాల్సిందే అంటే ఓకే ఎట్టగొట్ట వాళ్ళు ఏమీ లేవంటే ఓకే, ఏది ఇక అన్నీ ఏం చేస్తే ఇక అది అన్నిటికీ ఏదన్నా కానీ అవన్నీ కారణాలు కాదు, చేసుకోవటం ఓకే. సరే అయితే మరి శాస్త్రబద్ధంగా వెళ్ళిపోయి పసుపు కాలు పెట్టాలి కదా ఒకరోజు అనుకున్నారు, వెళ్ళారు, పసుపు కాలు పెట్టుకున్నారు, పొద్దున పూట పెట్టుకున్నారు. పెట్టుకొని ఆ పిల్లలంతా వెళ్ళి ఆ రూమ్లో మాట్లాడుకుంటున్నారంట ఏదో విషయం. వీడి కొద్ది గొప్పగా, మా ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది, రేపు ఆ వాషింగ్ మిషన్ చెడిపోయింది అనుకో నువ్వే బట్టలు ఉతకాలి అన్నంట. మా ఇంట్లో ఇల్లు ఊడ్చే మిషన్ ఉంది, రోబో ఉంది, అది చెడిపోయింది అనుకో నువ్వే ఇల్లు ఉడవాలన్నంట. ఇంకేది ఇక ఆడి దగ్గర నాకు అయ్యి ఉన్నాయి ఇవి ఉన్నాయని ఏదో నలుగురు ఉంటారు కదా, పిల్లలే మళ్ళీ బంధువులతో కూడా కాదు, రూమ్లో ఆ ఏజ్ పిల్లలు అందరూ సరదాగా మాట్లాడుకుంటే ఇవన్నీ నాకు మా ఇంట్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అయిపోయినాయి అనుకో నువ్వే చేయాలి అంటే, ఇవన్నీ చేయటానిక నేను నిన్ను చేసుకునేది, అది నిన్ను చేసుకునే చేసుకుని పో అందంట.
ఆరు సంవత్సరాలు కూర్చుని.
దాకా లేకపోతే అప్పుడు దాకా లేకపోతే ఉండలేదు, ఇప్పుడు ఉంటే
ఆరు
బతకలేరని ఇప్పుడు దాకా
ఆరు నిమిషాలు అయిపోయిందంట.
వాళ్ళు ఉంటే ఉన్నదన్నమాట.
మళ్ళీ సెకండ్స్ మార్పు.
అంటే ఇది ఎందుకు చేస్తున్నా వాళ్ళు ఎవరి కోసమే కాదు, అంటే ఎలాంటి ప్రపంచంలో ఎలాంటి క్షణంలో మనం ఉన్నాం ఇప్పుడు, ఎలాంటి క్షణంలో ఉండి మన దివ్యత్వం గురించి దైవత్వాన్ని గుర్తు చేసుకొని ఆ స్థితిలో జీవించటమే కాదు, అది అందరికీ అందించాలని మనం ప్రయత్నం చేస్తున్నాం చూసారా. That is pyramid master. మనం బాగుపడాలనే కాదు, మనం ఏదైతే ఆ దైవత్వం తెలుసుకొని దివ్యత్వం తెలుసుకోవాలో అది అందరికీ పంచాలి, పంచాలి, పంచాలి. త్యాగ పురుషులు అనమాట పిరమిడ్ మాస్టర్స్. తన జీవితం గురించి ఆలోచించట్లేదు, తన గురించి ఆలోచించట్లేదు. ఫ్యాన్ అంటే కొద్ది కట్టేయండి, దానికి చలిపడుతుంది, తీసేస్తున్నారు, తీసేశారు, అది బాగా తిరుగుతుంది దానితో, మీరు దాని కింద ఉన్నారు. ఓకే, కాబట్టి అలాంటి స్థితిలో కర్మ పునర్జన్మ సిద్ధాంతం నుంచి పురోగమన సిద్ధాంతంలోకి మనం వచ్చాం. ఈ పురోగమిస్తానే ఉంటాము. ఇది కా కలికాలం అంటే ఇదేదో మనకి ఏదో పోయే కాలం కాదు, పోయే కాలం. ఈ కా ఈ కలి నుంచి బయటపడి ఆ దివ్యత్వానికి పోయే కాలంగా భావిస్తున్న వాళ్ళు పిరమిడ్ మాస్టర్స్. అందరూ పోయే కాలంగా భావిస్తున్నారు, మనం ఆ కలి నుంచి పోయే కాలంగా జీవిస్తాం. పురోగమనం ఈ సృష్టిలో ఎక్కడ తిరోగమనం లేదు. ఏదో శాస్త్రాలు కొన్ని శాస్త్రాలు చెప్తారు, మరి ఈ తప్పులు కూడా చేస్తే నువ్వు ఇంకా క్రిమి కీటకాలుగా పుడతావు, ఈ జన్మ కూడా ఉండదు, అది ఇది అని. సరే సార్ దానికి కూడా చెప్పారు పత్రి సార్, ఎక్కడో ఎగ్జామ్షన్ ఉంటుంది, కోటికి ఒకటి ఏదైనా జరిగితే జరగవచ్చు, కానీ సాధారణంగా పురోగమనం ఉంటుంది కానీ తిరోగమనం ఉండదు. ఇప్పుడు ఈ టెన్త్ తప్పాడు, టెన్త్ తప్పితే ఇంకో సంవత్సరం దానిలో కూర్చోబెడతారు, అంతేగాని ఎక్కడో రేరుగా ఆయన తీసుకెళ్ళి మరి నువ్వు ఆరో తరగతి కూడా పనికిరావాలి అని చెప్పి ఆరో తరగతిలో వేయటం అనేది ఎక్కడో రేరుగా ఉండేది. కాకపోతే దానిలోనే ఇంకో సంవత్సరం చదువుతాడు.